Nellore rural M L A కార్యాలయంలో విలేకరుల సమావేశంలో రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట తొంభై ఒక్క కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. వీటిలో కొన్ని పనులు పూర్తికాగా మరికొన్ని పనులు జరుగుతున్నాయి. మరికొన్ని పనులు మార్చి తొమ్మిదవ తారీఖున నూట ఐదు పనులకు శంకుస్థాపనలు చేస్తామని, ఇందులో నూట పదహారు కోట్లతో రూరల్ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో మరియు అన్ని గ్రామాలలో జరుగుతున్న పనులుగాక మరో డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో బైపాస్ రోడ్లో సెకండ్ ఫ్లైఓవర్ పనులు శరవేగంగా సాగుతున్నాయని, తొమ్మిదవ తేదీ నుంచి ప్రారంభం అవుతున్న అభివృద్ధి పనులు అక్షరాల రెండు నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అందిస్తాం. ఈ అవకాశం నాకు కల్పించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సమావేశంలో నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ మరియు టీడీపీ నాయకులు శంషుద్దీన్ పాల్గొన్నారు.
ఎవరు నిలుచుకోలేరు కదా, కరెక్ట్గానే చెప్పాను. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అనేక రకాలుగా అభివృద్ధి పనులు అత్యంత వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎనిమిది నెలలు పూర్తి కాల. ఎనిమిది నెలలు పూర్తి కాకుండానే అక్షరాల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు, ఇందులో డెబ్బై ఐదు కోట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్లు యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి. ఈ దేశ చరిత్రలో ఎక్కడా ఎప్పుడు జరగని విధంగా ఒక అద్భుతమైన అభివృద్ధి పనుల జాతర ఘట్టం మార్చి తొమ్మిదో తారీఖున జరగబోతూ ఉంది. మార్చి తొమ్మిదో తారీఖు ఒకే రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అక్షరాల నూట ఐదు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయని చెప్పని అందరికి కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. మార్చి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నూట ఐదు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయి. ఇందులో యాభై ఒక్క చోట్ల స్థానిక ఎమ్మెల్యేగా నేను, మా పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, మిత్రపక్షాల ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొంటారు. యాభై నాలుగు చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్లు, కూటమి నాయకులు ఆ యొక్క చోట్ల పాల్గొంటారు. మేము కేవలం పాల్గొంటాం. ఆ యొక్క ప్రారంభోత్సవాలకి అతిథులు స్థానిక ప్రజలే. ఆ యొక్క ప్రారంభోత్సవాల్ని చేయాల్సింది ప్రారంభకులు స్థానిక ప్రజలే. మార్చి తొమ్మిదవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఏకదాటిగా ఈ కార్యక్రమాలు మొత్తం కూడా సాగుతాయి. నూట ఐదు చోట్ల శంకుస్థాపన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏదైతే నూట ఐదు చోట్ల మార్చి తొమ్మిదో తారీఖున ఎక్కడెక్కడ ఎంత డబ్బులతో పని ప్రారంభించబోతున్నామో వివరాలన్నీ కూడా ఈ ప్రెస్ మీట్ అయిన వెంటనే మీకు అందరికి కూడా వ్యక్తిగతంగా అందజేయటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మార్చి తొమ్మిది తర్వాత ప్రతి రెండు రోజులకే ఒకసారి వారం పాటు నియోజకవర్గం మొత్తం మీద మూడు వందల రెండు చోట్ల శంకుస్థాపనలు, అంటే ఈ నూట ఐదు కాకుండా మరో రెండు వందల మూడు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయి వారం రోజుల్లోనే. అంటే ఫిబ్రవరి ఇరవయో తారీఖు లోపు ఈ శంకుస్థాపనలన్నీ పూర్తవుతాయి. అక్కడి నుంచి అక్షరాల రెండు నెలల్లో అరవై రోజుల్లో మే ఇరవయో తారీఖు దీనికి డెడ్లైన్. మే ఇరవై కల్లా ఆ యొక్క పనులన్నీ కూడా నాణ్యతా ప్రమాణాలతో, స్థానిక ప్రజల ఆశీస్సులతో, స్థానిక ప్రజల సహకారంతో, స్థానిక ప్రజల సమక్షంలో పూర్తి చేసి అందించే కార్యక్రమం. ఎందుకంటే ఒక టెంకాయ కొట్టానంటే నేను అది ఖచ్చితంగా పని ప్రారంభం కావాల్సిందే. అధికారులకి చెప్తా, కాంట్రాక్టర్లకు చెప్తా. గతంలో చాలామంది నాయకులు ఇక్కడ ఎక్కడికక్కడ టెంకాయి అతి తక్కువ డబ్బులకే వస్తుందని చెప్పని ఆ పవిత్రమైన టెంకాయని ఎక్కడ అడిగితే అక్కడ కొట్టేసి అభివృద్ధి పనులని చెప్పని ఆ తర్వాత అతీగీతి లేకుండా పోయిన పరిస్థితి మీకు అందరికి కూడా తెలుసు. కానీ నేను శాసనసభ్యుడిగా గత ఎనిమిది నెలలుగా ఎక్కడైతే ప్రారంభోత్సవం చేశానో ప్రతి పని కూడా పూర్తి చేశాం. కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, మరికొన్ని పనులు మార్చి తొమ్మిదో తారీఖున ప్రారంభం కాబోతున్నాయి. మీడియా మిత్రులు మొత్తం కూడా చెప్తున్నా, నా ప్రారంభోత్సవాలకు మొత్తం వెళ్ళి వాటిని మీరు సరిచూసుకుని ఎక్కడైనా ఒక్క చోటైనా పని ప్రారంభం కానట్లు మీరు తెలియజేస్తే మీరు విధించే ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉంటానని చెప్పని కూడా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ దేశ చరిత్రలో ఒక అద్భుత ఘట్టం నాకు తెలిసి ఈ దేశ చరిత్రలో ఒకే రోజు నూట ఐదు చోట్ల ప్రజల చేత శంకుస్థాపనలు ఎక్కడా జరిగి ఉండవు. మొట్టమొదటగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మార్చి తొమ్మిదో తారీఖున జరగబోతున్నాయి. ఈ యొక్క అద్భుత అవకాశాన్ని ప్రజల అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపనలు ప్రజల చేత చేయించి ఆ యొక్క అద్భుత అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనాయకుడు నారా లోకేష్ గారికి, సహకరించిన ఎందరో సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మార్చి తొమ్మిదవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిరాఘాటంగా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. యాభై ఒక్క చోట్ల నేను, మా పార్టీ నాయకులు, కూటమి నాయకులు పాల్గొంటాం. స్థానిక ప్రజలు శంకుస్థాపనలు చేస్తారు. మరో యాభై నాలుగు చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొంటారు. వారి వెంట కూటమి నాయకులు, కార్పొరేటర్లు ఉంటారు. అదేవిధంగా ప్రజల చేత అక్కడ ఆ యొక్క శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, అక్షరాల అరవై రోజుల్లో, అక్షరాల అరవై రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి చేసి అందించే బాధ్యత శాసనసభ్యుడిగా నాదేనని చెప్పని కూడా మనవి చేస్తున్నాం.